హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు మనం ప్రయాణం వేణుగోపాల స్వామి టెంపుల్, తర్వాత అక్కడనే హాతీరామ్ బాబా జీవ సమాధి కూడా ఉంది. ఇంకొకటి చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక ఇవన్నీ చూడడానికి మరి బయలుదేరినాం. అయితే ఇవన్నీ కూడా ఒకటే దారులు ఉన్నాయి, కానీ మనకు అక్కడ దగ్గరనే ఆయన రైట్కో లెఫ్ట్కో పోతుండే, ఆయనకు అలవాటు కాబట్టి మనకు అన్నీ తెలివై. కాకపోతే నాకు అనిపించింది ఒకటే రూట్లు ఉన్నాయి అనిపించింది. మొత్తానికి అక్కడికి వెళ్దాం. అయితే ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, దర్శనం చేసుకున్నాం. ఇక హాతీరామ్ బాబా విషయానికి వస్తే మనకు మెయిన్ తిరుమల తిరుపతి దేవస్థానం పక్కకే రైట్ సైడు హాతీరామ్ బాబా మఠ అని ఉంటుంది. ఈయన ఉత్తర భారతం నుండి వచ్చిన ఆయన సాధువు అని అన్నారు. అక్కడ మనకు స్టోరీ ఉంది, లిఖించబడి ఉంది. ఆ సాధువు వెంకటేశ్వర స్వామి పూజలు చేసుకుంటూ ఉన్నాడేమో అక్కడనే మరి. అయితే కొన్ని రోజుల తర్వాత హాతీరామ్ బాబాతోటి వెంకటేశ్వర స్వామి వారు వచ్చి రోజు పాచికలాడుతుండు అని ఒక నానుడి బయలుదేరింది. అప్పుడు అక్కడ పరిపాలించే ఆ ప్రభువు ఉంటాడు కదా తిరుపతిలో, ఆయనే ఇట్లా పిలిపించి అడిగినప్పుడు నిజంగానే వస్తాడు అని ఆయన చెప్పినప్పుడు ఇది నిరూపించు అని ఆయనను ఒక జైల్లో బందిఖానాలు వేసి ఆ జైల్లో రూమ్ నిండా చెరుకు గడలేస్తారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు ఏనుగు రూపంలో వచ్చి తెల్లవారేసరికి ఆ చెరుకు మొత్తం తింటాడు. అయితే అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా సైనికులు, డోర్ దగ్గర ఉండేటోళ్ళు, వాళ్ళు ఏనుగు బయటకు పోయినట్టుగానే ఏమో చూస్తారు. ఇంట్లోకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ఏనుగు ఎట్లా వచ్చింది అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇక అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు అనుగ్రహంతో వచ్చి ఆ చెరుకంత తిన్నారని నిరూపణ అవుతుంది. అప్పుడే ఆ దేవాలయానికి ఒక ధర్మాధికారిగానే ఏమో చేసిండ్రని అక్కడ రాసి పెట్టుంది. అట్లా అప్పటి నుండి ఈ హాతీరామ్ బాబా మఠ్ పక్కకు ఉంది కదా రైట్ సైడు, ఆ టెంపుల్ వాళ్ళు కూడా ఇక ఆ టెంపుల్ ఆధ్వర్యంలో వాళ్ళు కూడా ఒక పాత్ర అన్నట్టు. అయితే ఇప్పుడు ఆ హాతీరామ్ బాబా మఠ్ ఉన్న ప్లేసులనే వెంకటేశ్వర స్వామి వారు వచ్చి పాచికలాడింది అదంతా ఒక దివాన్ సెట్ లాగా వేసి ఉంది. మనం చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. టెంపుల్ పక్కకే రైట్ సైడ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అయితే ఈ జీవ సమాధి తను అయింది మాత్రం ఇక్కడ మనం ఆకాశగంగా ఈ మార్గాలల్లా ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఈ టెంపుల్ పక్కకే జీవ సమాధి అని ఉంది. అక్కడ జీవ సమాధి అయినరట. అయితే ఆయన ఈ వెంకటేశ్వర స్వామి వారు వచ్చిండ్రని నిరూపణ అయిన సందర్భంలో అక్కడ సీతారాముల గుడి కట్టిండ్రని, ఆ సీతారాముల గుడి కూడా మనకు వెంకటేశ్వర స్వామి వారి మెయిన్ టెంపుల్ పక్కకి హాతీరాం బాబా మట్టు ఉంది కదా, అందులో ఉంది సీతారామ టెంపుల్. ఆ టెంపుల్ కూడా నేను వెళ్ళిన. అట్లా మార్నింగ్ టైంలో వెళ్తే మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఆ సందర్భంలో అక్కడ ఆ టెంపుల్ కట్టిండ్రని మొన్న అక్కడ రాసి పెడతారు కదా, అక్కడ చదివిన. అయితే అక్కడ జీవ సమాధి కాడ మనం ప్రదక్షిణ చేసి ఏదో ఒక కానుక అందులో వేస్తాం కదా మనీ, వేసిన తర్వాత అక్కడ ఒక ఆకు పెడతారు, అది ఏం ఆకో తెలియదు, అది ప్రసాదంగా ఆకునే ఇస్తారు మనకు. అయితే ఆయన రాముని భక్తుడని ఆ హాతీ రూపంలో అంటే ఏనుగు రూపంలో స్వామివారు వచ్చి చెరుకు తిని నిరూపణ చేసిండ్రు కాబట్టి హాతీ, ఆయన రాముడు భక్తుడు కాబట్టి హాతీరామ్ బాబా అయింది ఆయన పేరు అని అంటారు. ఆయన ఆల్రెడీ బాబా కదా, అట్లా అట్లా వచ్చింది పేరు అని అంటారు. ఇక అది కూడా చూసినాం. మనం పోయినసారి సేవకు వెళ్ళినప్పుడు కూడా హాతీరామ్ బాబా మఠ వెళ్ళినాం. ఇక అప్పుడు కూడా వాళ్ళ మన్మడు అవుతాడట, ఆయన ఉన్నాడు ఇప్పటికి కూడా, ముసలాయన అయ్యిండు. ఆయనను కూడా కలిసి మనం ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఇక తిరుపతి తిరుమల దేవస్థానంలో మనకు అడుగడుగున మనం నిశిత పరిశీలన చేస్తే ప్రతిదీ మనకు అర్థమవుతుంది. కమర్షియల్గా ఉంటే ఇంకా అంతా అంతే, మనం ఈ మాయా ప్రపంచంతో ముడిపడి ఉంటే అంతే ఉంటుంది. తిరుమల నంబి, తర్వాత వేంగమాంబ, అనంతాళ్వారు, వీళ్ళందరూ కూడా స్వామివారి సేవను చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఇప్పటికి కూడా వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చి అక్కడ వాళ్ళకు టెంపుల్స్ ఏర్పాటు చేయడం అయింది. మనకు వీలుంటే ఇవన్నీ కూడా చూసి రావచ్చు.